Divine sign, దైవ సంకేతం. సోమవారం, నవంబర్ 17, 2025. దేవుని నుండి ఒక సూచన. నెహెమ్యా 8:10. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ఈనాటి దైవాంశము యెహోవా యందు ఆనందించుట. హబక్కూకు 3:18. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. యెహోవా యందు ఆనందించుట అనున్నది బాహ్య పరిస్థితులపై ఆధారపడదు. ఈ ఆనందం దేవుని క్షమాపణ, ప్రేమ మరియు మనకు కలిగిన రక్షణ అనుభవము ద్వారా లభిస్తుంది. మనం దేవునితో సరి అయిన సంబంధం కలిగి ఉన్నప్పుడు మనకు కష్టాలు కలిగిన దుఃఖ సమయాల్లోనైనా ఆయన యందు ఆనందించగలం. ఈ ఆనందం మనకు బలాన్ని ఇస్తుంది. ఇది ఆత్మీయమైన స్థిరమైన బలం. హబక్కూకు ప్రవక్త దేవుని కరుణ మరియు కృపలపై ఆధారపడి ఆయన చేసిన కార్యాలను గుర్తు చేసుకుంటూ ఆనందించాలని తెలియజేశాడు. కీర్తనలు 119:14లో, సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను అని కీర్తనకారుడు పలికాడు. ఈ వాక్యం దేవుని శాసనములు అనగా ఆయన ఆజ్ఞల గొప్ప విలువను తెలుపుతుంది. ఆయన మాటలకు అపారమైన విలువ ఉంది. వాటిని బట్టి మనం సంతోషించాలి. కీర్తన 9:2లో, మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించుచున్నాను, నీ నామమును కీర్తించెదను అని కీర్తనకారుడు అంటున్నాడు. ఇర్మియా 15:16లో, నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 61:10. యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. దేవుడు మనల దీవించి ఆయన యందు ఆనందించుట ద్వారా మనకు బలమును అనుగ్రహించుటకు తన కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ రక్షణానందమును నాకిచ్చుట ద్వారా నీయందు ఆనందించి బలమునందు కృపను నీవు మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.